వెలిగి చూద్దాం అసలు ఏంటో అది చిన్నది.
అయిపోయింది కదా, భయం.
చర్చ్. ఏంటి ఎంత చిన్నది ఇది?
పేరదండి, పేరదు, ఏలేది కాదు.
ఏలేదు కాదేమో,
అది కాదు, మామూలు
పేరలేదు, మనం పెట్టడానికి ఏం లేదు. మామూలు లాగే అది కూడా ఏదైనా వచ్చి ఎలాగ
ఇది బొందలా కదా అసలు. తుస్సు, అంతా తుస్సు, అది ఏం లేదు అందులో. ఏమిటో అది.
Okay sir,
Thank you sir, thank you sir.
thank you sir.
Hare Krishna sir, thank you sir. Jai Shri Krishna, Jai Shri Krishna. అపరగా ఒక్క క్షణం ఒరే, ఆ చేయి కొడుకుని అంతే. ఏకాదశి పేపర్ అన్ని రెండు సెట్లు ఒక నిమిషం ఈ లోపు తగలేద్దాం.
గురూజీ ఈసారి పృథ్వీకి చెప్పండి గురూజీ, అన్నీ తీసుకొస్తాడు.
అలాగే అంటే వాళ్ళు పిలిచారు నాన్న, పిలిస్తే కొన్నాము. సార్ ఇంకోటి ఉంది. అమ్మ నా తోడు వచ్చేసారు వీళ్ళందరూ బెట్టెక్కెత్తున్నారు. చింపు నాన్న కనీసం. చంపడానికి పనికిరాని పృథ్వీ చింపడానికైనా రావయ్యా. Love you sir, love you sir. చూసారా, నేను మీకు ఒకటి ఇచ్చా, దేవుడు నాకు రెండు ఇచ్చాడు. ఇది సార్ ఇవ్వడంలో లాభం. నేను ఆయనకు ఒకటి, నాకు రెండు.
మేము మీ పక్కనే ఉన్నాం, మాకు ఇవ్వలేదు సార్ నిన్న ఆయన ఏమి.
అది సార్ మా మీద ఉండే ప్రేమ అది సార్.
మీరు వచ్చారు, వచ్చారు.
మీరు సిమిలారిటీ చూడాలి. సాధు పెసాదు. మీరు భలేవారు సార్ మీరు. సార్ ముట్టించండి సార్.
అగరబత్తి వెలిగించండి సార్.
అదే అదే అదే
ఇది
ఏంటి తగలడతాయి కదా, సారీ. సైడ్ ఎఫెక్ట్ దండిగా ఉంటుంది. ఒకటి తీసుకోండి సార్.
మీ చేతిలో ఉంది రెండు అయ్యి.
ఏం కాదు సార్, నాన్న తీసుకోండి. తగలెట్టండి సార్, తగలెట్టండి, తగలెట్టండి ఆనందం గారు, తగలెట్టండి.
దాన్ని దగ్గర పెట్టించండి. అలాగే సార్, దాని దగ్గరికి పెట్టి రైట్.
అయిపోయింది. ఎలా ఎవరన్నా ఒత్తి చిన్నది ఉందండి.
సార్ ఇంకోటి వస్తుంది. దీని వందబడ
తీసిన గురూజీ. పెట్టిన పెట్టడం వేరింది గురూజీ.
వెంటబడింది కదా
పెట్టిన పెట్టడం
నా మీద ప్రేమ.
అది అయిపోతే
ఫాస్ట్ ఫాస్ట్గా ఉండదు.
తీసి పెట్టుకోవాలి.
రెడీగా
పృథ్వీ కూర్చున్నాడు తీట్లే. అందించే వాళ్ళు ఉంటే అసలు ఎన్ని చేయొచ్చో.
చేసే వాళ్ళకి ఇబ్బంది ఉండదు.
ఒక అదే కాకపోతే ఇక్కడ ఉన్నాయి రండి గారు.
ఇదిగోండి.
దోమలు పరుగు పెడుతున్నాయి గురూజీ.
ఏ ఎదవైనా పర్యావరణం పిండాకుడను వాగాడా ఇచ్చేయడమే ఎవడికాడికి. నేను చెప్పాను పిల్లలకి కింద పెట్టి కాల్సండ్రా అని చెప్పాను. నెక్స్ట్ సింగిల్ ఇది
కాదు, మొత్తం విడివిడిగా
లక్ష్మి అండి,
కాదు, అన్నీ కలిపా విడివిడిగానే.
విడివిడిగా.
విడివిడిగా వేయాలి.
విడివిడిగా అయితే దాసు, వడివడిగా పెట్టెదడు గ్లాసు, పగిలితే ఊర మాసు.
చాలా అద్భుతమ్మా, చాలా ఎక్కువ వెళ్ళిపోద్ది, హైట్ వెళ్ళిపోద్ది.
సార్ ఇప్పుడు చాలా చేశాను సార్. సార్ మేము చాలా చేశాం. నేను అప్పారావు గారి టీము. తగలెడితే ఉంటుంది క్రీము, ఆ తర్వాత ఉంది flame. We don't care blame. ఎందుకంటే పండగంటే ధూమ్ దాము. వాళ్ళు మెట్లెక్కేసి ఉంటారు. పరారే పార్టీ. ఇప్పుడైనా చూడండి మీరు ఎలా కాల్చరుగా.
పరారే పరారే.
అమ్మో అమ్మో అంటే అమ్మో.
లేచింది గ్లాస్, లేచిందండి,
కాదు లేచిందా?
లేచింది
అది
చూడండి ఎవరి నెత్తి మీద పడతాయి.
గ్లాస్ పీసు.
సౌండ్ బాగానే ఉందిగా. ఇవాళ ఒకటో గ్లాస్ కాదు ఇది.
బకెట్లు, డబ్బాలు
తగిలేవేలా నెత్తికి తగిలేవే బాబోయ్, మా గ్లాస్ స్ట్రాంగ్
గ్లాస్ పడిపోయిందా?
గురూజీ, పేపర్లు, స్టిక్కర్లు గురూజీ.
గొప్ప బాగుంది ఇది. నెక్స్ట్
వైజాగ్ స్టీల్ అండి, అందుకే స్ట్రాంగ్ ఉన్నట్టు.
Vizag TM, no Radha TMT. అరే రండిరా, తోడేమంటారా?
బాంబులు అదే గంగా బాంబులు.
గ్రానైట్ బాంబులు గురూజీ.
ఏంటి ఇవ్వరా? ఇంకా నాకు అందివ్వంటారా ఏమన్నా? అదే ఇంకా నాకు పని ఉంది పొద్దునే. రెడీగా అందించేస్తే తగిలింది గారు తగిలిద్ది. అగ్గిపెట్టింది.
ఇదండి ఇక్కడ ఇక్కడ ఉంది.
రండి సార్. మీరు రెడీగా ఉన్నారు. Thank you sir. అయ్యో వీరికి ఇచ్చా. రైట్ సార్, రెడీ ఇచ్చాను. అబ్బా ఇలా ఉంటే
పొగతో ప్రయాణం గురూజీ.
చూసారా, కృష్ణుడికి అర్జునులాగా, రాముడికి హనుమంతుడిలాగా, అప్పారావు గారు లాంటి వాళ్ళు ఉంటే మామూలు మాస్ కాదు.
జాగ్రత్త జాగ్రత్త.
అయిపోయింది.
రామ్ లేవే, లేచిందా గ్లాసు? ఎక్కడ మళ్ళీ వెనక్కేనా?
వెనకే గురూజీ, రివర్స్.
అమ్మ మీరు చూడట్లేదు మా ఆనందం.
Reverse project.
Next next
వేరే ఊర్లో పడింది.
నల్లగా అయిపోయింది గురూజీ గ్లాసు.
అవనే అవనే. Next next.
అయ్యా బాంబులు
అన్నీ అవేనా? వెరైటీస్ మార్చండి రా. అంతేనా ఇంకా?
అంతేనా? బుల్లి బుల్లివేమో ఇవి. పిల్లలు ఎవరు లేరా?
ప్రభుజీ ఎన్నాగే ప్రభుజీ బాంబులు.
పిల్లలు అయిపోయింది సార్, 10, 11 అయిపోతుంది.
అన్నీ విడివిడి బాంబులేగా, బుల్లి బుల్లివి.
ఏదో అరగంట పట్టింది ప్రభుజీ ఒక్కొక్కటి.
ఒక్కోటి వెయ్యాలి, తెల్లారి చల్లారిపోతాం మేము. నాన్న మా పొలంలో ఒకటి పేలి ధ్వంసం అయిపోద్ది సార్. ఇప్పుడు గొర్రెలు ఏం కోరుకుంటారు తెలుసా? గొర్రెలు అబ్బా రాధ మనోహరం, నీ చేతిలోనే బాంబు పేలిపోతుంది నా కొడుకులకి. ఇక నిన్ను వలే పొరుగు వారిని ప్రేమించం కదా, అందుకని అలాంటి కోరికలే కోరుకుంటారు.
చలిమంటలాగా వేసి వాళ్ళు చేస్తారు కదా, పాటలు పాడేసేవాళ్ళు.
రే ఇది ఒక్కదానికి లేచిపోద్ది చూడు, అయినా పెట్టాను నేను.
పెద్ద మంట కదా, అవతకెళ్ళాలి.
లేచింది గురూజీ.
నీ బొందబడ
తాడు అక్కడ పెట్టేసి తాడుకి తోకలేకపోయాడు.
వస్తుంది చూడండి, లేస్తుంది ఇప్పుడు.
తగులుకున్నాయి గురూజీ.
వెళ్ళిందా? 7 సెట్ ఉంది బాగుందా?
ఆ తాడు వేసేయండి దాని మీద.
ఆ.
పక్కన. జాగ్రత్త.
రెండు ఇది కొత్త రకమా?
బాంబులు కొత్త రకం
ఇది బాంబు కాదేమో, షూరా?
బాంబే షూర్
మరి తాడు ఇవ్వండి.
వంకాయ బొమ్మ,
బుల్లెట్ బాంబు అది.
బుల్లెట్ బొమ్మ.
అది ఇవ్వండి నాన్న, తాడు ఇవ్వండి నాన్న. ఒక తాడు కాకర పువ్వుతో ఇవ్వాలి.
తాడు తాడు ఇదిగోండి ప్రభుజీ.
తీయండి.
తొందరగా అయిపోద్ది, కానీ అదేమో ఫ్లెక్సిబిలిటీ ఉండదు, ఉంచండి ఉండండి. మీ అదే రెడీ అయింది, ఇవ్వండి. నో గ్లాస్ ఎక్కడా?
అక్కడనే ఉంది గురూజీ.
నెత్తి మీద ఏదిరా సౌండ్ ఏది?
అక్కడనే ఉంది గురూజీ గ్లాసు.
ఏది?
ఆ దాన్నే.
ఏంది బాంబేనా? ఇంకా అలా పెడితే ఉండదు సార్, దాన్ని పడుకోబెట్టాలేమో నాకు తెలిసి. నిలబెట్టాలి, నిలబెట్టి తాడు కింద ఉండాలి. నా మాట అర్థమైందా? ఇగో ఇలా పెట్టాలి సార్. ఇలా పెడితే దీంట్లో పడుకోండి.
గురూజీ ఇప్పుడు బాగా ఐడియా బాగుంది గురూజీ.
ఇదే పద్ధతి. మేము ఎప్పుడు 35 ఏళ్ళు 40 ఏళ్ళకి తాగేస్తున్నారా?
ఇంకా పైకి పోద్ది గురూజీ, ఇంట్లో పడుతుంది పోయి. Going to house.
మేము అలా చింతల్లో కూడా అలాగే తగిలిచ్చేవాళ్ళం.
ఏ తిరుమలరావు కానీ దేకడానికని రండి, మీరు దేకడానికి కూడా రావట్లే. లే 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 అంతేనా?
ఇంకా పైన ఉండిపోయింది గురూజీ.
నెక్స్ట్ నెక్స్ట్. కానీ చూడట్లేదు వీళ్ళు తింగర ఫెలోస్ మెట్లు ఎక్కేసి. సార్ ఇంకోటి పెట్టింది, ఇది అయిపోతుంది. ఇదే బెటర్ అంటారా?
ఒంగోలు బా
అదే ఇందాక బాగా అది కదా.
లేచింది ఏది ఎక్కువ? కరెక్ట్ సార్, మీరే కరెక్ట్, మీరే కరెక్ట్. నెక్స్ట్ ఇదే బాగా లేచింది కదా, ఎట్లా పడింది? ఇది పేర్లేదే వంకాయ బాబు. ఏయ్ పృథ్వీ రాండి నాన్న, కానీ దేకండి మీరు, కనీసం మీరు కానీ దేకట్లేదు.
ఇవ్వండి.
అది పెట్టారా?
బాంబు అది పెట్టిండు గురూజీ.
అది వస్తుందండి అది.
పోయిందా? కొత్త కొత్తదా?
కొత్తది గురూజీ, ఇప్పుడే పెట్టిండు.
అదే అదే డౌట్కి వచ్చిందా? ఏంది అందించండి రా, మరిపోతున్నారా? ఏ అందించారు కనీసం మీరు తగలెట్టకపోయినా తగలెట్టే వాళ్ళకి సహకరించండి. ఏ ఈ విషయంలో ప్రసాద్ గారు అప్పారావు గారికి నా ఓటు. తగలెట్టేవాడికి అందించాలి. అమ్మో నాకు ఇంకా చాలా పని ఉంది, పొద్దున్న లేవాలి, ఈ శక్తి అంతా దీనికి అయిపోతుంది. ఇప్పుడు సిస్టమ్ ముందు పని ఉంది, పని ఖాళీ చేయాలి. రే చూడరా కనీసం, ఓకేనా?
1 2 3 start game music start.
ready? లేచిందా?
ఆహా,
చిచ్చి లేవే. Next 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 next. అబ్బే అది అయిపోయింది. కాదు ఏదైనా పెట్టే కదా నానా, అది వంకాయ ఇలా గ్లాస్ తెచ్చి పెట్టు పృథ్వీ నాన్న, పెట్టే పడతాను.
అది వంకాయ పంపే.
శివశంకర్ ఎక్కడ? పరారే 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 పరారే. ఇంకేమన్నా తగలేసేది ఉందా?
గ్రానైట్.
వేసేద్దామా? అగ్గిపెట్టి గిగ్గిపెట్టి కోడి కొంగ పిల్ల పీచు
నిన్న నిన్న మొన్న ప్రభు విశాఖపట్నం
పెద్దది పెట్టి, అది రూపపాలు, అదేం పెద్ద నచ్చలేదు నాకు.
బాక్స్ ఉంది.
ఏంటి అమ్మో శక్తి అంతా అయిపోతుంది. ఏ ముట్టించు ఏది సార్, 1 by 1. అక్కర్లేదు, ఎన్ని తగలేదు, అలాగే అయిపోతున్నాయిగా. కానీ బాంబుల కోసం కొన్ని దాచుకోవాలి, ఉంచండి ప్లీజ్. ఏ అగ్గిపెట్టి పెట్టు, అదే.
ఇది
రైట్, రెడీయా?
రెడీ, 1 2 3.
తక్కువ ఏడా పెట్టలేదా? ఏం మనుషులే మీరు?
లోపల పెట్టేసింది గురూజీ.
మరి ఇంకోటి పెట్టు, ఇంకోటి ఏమంటుందా? రెడీ చేయి, నీట్గా పెట్టు. ఏదైనా పెట్టా, ఆ బాంబనే కాదు, ఇంకా ఏ బాంబు అయినా పెట్టు. రెడీయా? లేచింది. మా రెడ్డి విషయంలో గ్రేట్, ఎందుకంటే గ్లాస్ ఎక్కడ పడినా సరే వీడియో అక్కడికి వెళ్తుంది. ఇంకా అరే ఇప్పుడు వచ్చింది సార్, దీనికి ఇంతవరకు షేప్ మారలే, ఇప్పుడు మారింది సార్. రెడ్డి ఇప్పుడు మారింది.
ఇంక అయిపోయింది గురూజీ.
నిన్న మాత్రం ఒక్క దెబ్బకి పీస్ పీస్.
ప్రాణం ప్రాణం ఖరీదు.
అది పెద్దది. ఇంక చాలా సార్.
ఇంకొక
ఏంటి సార్ అంతు లేదా? మీ ప్రేమకి అంతు లేదు. రే లాస్ట్ ఎవరు పెట్టండి. చీ నాతో అందరూ కాలుస్తారు అనుకున్నా, అందరు కాల్పించేవాళ్ళే తప్ప. తొందర రండి. ఏ తిరుమల అగ్గిపెట్టే నాన్న, ఇంక లాస్ట్ నాన్న, నాకు పని ఉంది, మరి పొద్దున్న లేవాలి.
ప్రభుజీ. వెలిగించిన ప్రభుజీ.
వెలిగిస్తావా?
అది కాదు ఇది.
రండి నాన్న ప్లీజ్. కనీసం మీరు చూస్తే ఆనందం. రైట్,
చిచ్చురుబుడి బాంబులాగా ఉంది గురు.
అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ రామ.
లేచిందా? ఇంకా లేవలేదా? ఇంతసేపా? చిచ్చి అది తుస్సు అనుకుంటారా?
అయినా దాని జోలికి వెళ్ళకూడదు.
అయినా వెళ్ళకూడదు, బట్ అబ్బే ఇంతసేపు పట్టకూడదు.
అది
చూసా
అయిపోయింది గురుజీ,
నిప్పు ఉంది, ఒక క్షణం ఆగుదాం.
పూర్తిగా అయిపోయింది గురుజీ.
అబ్బే nonsense, no sense. Anybody else? Anything else? ఇంకా ఉన్నాయి, ఇంకా మూడున్నర తగలేద్దాం.
అవి పేలటం లేదు కదా గురుజీ.
ప్రసాద్ గారు అగ్గిపెట్టి రెడీయా? తిరుమలరావు అగ్గిపెట్టి ఉందా?
ఉంది గురు.
అగ్ని జమదగ్ని. దా. నా కోరిక ఏంటంటే శివశంకర్ దీన్ని ఒకటి ముట్టించాలి. శివశంకర్ రెడీయా?
అగ్ని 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 అగ్ని.
తగలడే. లేచింది.
గ్లాసు లేచింది, గ్లాసు పగిలింది. పర్లేదు సార్, కొంచెం వంపు వచ్చింది. Once more. ఎక్కడ?
One day there was glass.
సొట్టపడిన glass ఆయన తగ్గడు మనోహర్ దాసు, తగలబెడ్డంలో మాసు. ఇంకంతేనా?
వంకాయ బాంబు ఉన్నారు చాలా.
కాదు, అక్కడ బాంబులు మాకున్నాయి. అదే రైట్.
పోదామా గురూజీ?
పొద్దున్న లేవలే, ఈ తగలబెట్టడంతో అయిపోయింది జీవితం. ఇంకా అయిపోయినాయా? తాడుంది, తాడుంది, ఇది ఉందా? తాడుంది, జువ్వలు ఉన్నాయి. రైట్, పెద్ద బాంబులు అయిపోయినాయి. చిన్న కావాలంటే మీరు కాల్చుకోండి. ఎలా అంతా ఇవి బాంబేగా, ఇది బాంబే, ఇది బాంబేగా.
ఏయి చెన్నై అయ్యి.
ఇది అసలు తూతు మంత్రంలో ఉంది ఇది.
అవి ఊరకట్ట గంగా యమున తేజీ లాగా.
ఏ డబ్బా కంపెనీ, డబ్బా కంపెనీ.
త్రివేణి సంగమం ప్రభుజీ, త్రివేణి సంగమం.
దాదా మరే ఇది వెలిగించండి. ఇది ఏంటో పేలింది మరి, పేలడం అయితే. దాదా
చిచ్చురుబుడి బాంబు లాగా ఉంది గురూజీ.
కాదు మన నాన్న, మనలో ధైర్యాన్ని నింపడానికి మన పూర్వీకులు ఈ పద్ధతులు పెట్టారు. అర్థమైందా? చిరుకోళ్ళ బతకండి ఆయన.
రెడీ, 1 2 3. ముట్టుకోలేదు గురూజీ.
లేచిందా?
చిచ్చురుబుడ్డి లాగా ఉంది గురూజీ.
లేచిందా?
చిచ్చురుబుడ్డి బాంబు లాగా ఉంది.
కాదు, ఇందా పేలిందిగా. చిచ్చుబుట్టి కమ్ము బాంబులా ఉన్నది ఇందాక, కాదా?
బాంబు పేలింది.
పేస్తదేమో. ఇందా పేలిందిగా. ఏ చిచ్చుబుడ్డో ఏంటో ఇందా పేలింది మరి.
పేలింది ప్రభుజీ, మీ అందరికీ కనపడుతుంది.
ఇంతసేపు చచ్చా.
ఒకసారి
చిచ్చుబుడ్డి పడుకోబెట్టమని.
తర్వాత అక్కడికి వెళ్ళిపోయింది.
బహుశా నువ్వే కరెక్ట్ కావచ్చు. మనం చూద్దాం. అగ్గిపెట్టరే, నేను చెప్తా.
పేలుతుందంటారా?
అయిపోయింది గురూజీ.
అగిపెడితే బుర్రవాడదాం. చెప్తాను నేను చెప్తానుగా, నీకెందుకు
క్లోజ్. చిచ్చురుబుడి బాంబు గురూజీ. అంతరిక్షంలోకి వెళ్ళిపోద్ది గురూజీ.
అంత లేదు. దిక్మాలి నిలబడి చావట్లేదు మొన్న దిక్మాంది నిలబడదే నువ్వు అలా ఉండా, కానీ వంగి పడిపోద్ది ఇప్పుడు, ఇది ఉండదు. బెస్ట్ ఐడియా చెప్పనా?
ఇవి చిచ్చుబుడ్లు పెట్టేస్తే అయిపోతుంది.
ఎస్ ఎస్, చిచ్చుబుడ్డిలో చిచ్చుబుడ్డి పెట్టెదము. Thank you sir, మన ఇద్దరం ఒకటే.
గ్రహాలు దెబ్బతింటాయి గురూజీ.
తక్కువ థాట్ వచ్చింది. చిచ్చుబుడ్డిలోనే చిచ్చుబుడ్డి, చిచ్చుబుడ్డిలో చిచ్చు పెట్టుము.
చందమామకు బొక్క,
వెనక్కు.
చందమామకు బొక్క పడుతుంది గురూజీ.
చెప్పానా? నేను నమ్మకూడదు దొంగది, నమ్మకూడదు దొంగది. నాన్న వెళ్దామా?
ఆ.
మరి రండి నాన్న, అంత మంత్రం చెప్పండి. హరే కృష్ణ.
హరే కృష్ణ
సౌండ్ ఏదిలే? బాంబుల సౌండ్, నా సౌండ్ తప్ప మీ సౌండ్ ఏది?
ఇంకో బాంబు పెట్టాను కదా ప్రభుజీ.
ఇది దానికి పేల్చదు అనుకున్నాం, పేలలేదు. అవునా? తగలెత్తే తగలేద్దాం మళ్ళీ పార్ట్ 3లో. చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
గుర్తుపెట్టుకున్నానా? ఇలా పండగలు చేసుకుని సంతోషంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఆరోగ్యంగా ఉండాలంటే మనం ఉండాలి. అర్థమైందా? అందరూ ఉంటే మనం ఉండడం కుదరదు, వాళ్ళు ఉండనివ్వరు. ఎందుకంటే వాళ్ళకు లక్ష్యం ఉంది. ప్రపంచం అంతా కోసుకోవాలని ఒకడో, ప్రపంచం అంతా మనమే వేసుకోవాలని ఒకడో, అలా ప్రపంచాన్ని ఒకే బుక్ ఉండాలి, ఒకే గాడ్డు, అందరికీ రాడ్డు, దానికోసం fraud, this fellows become mad. కాబట్టి మనం దీపావళి పండగే కావచ్చు, దసరా కావచ్చు, ఈ పండగలు జరుపుకోవాలంటే హిందువులు మెజారిటీగా ఉంటేనే ఉంటాయి. బంగ్లాదేశ్లో దీపావళి ఉండదు, పాకిస్తాన్లో దీపావళి ఉండదు. హిందువులు ఇల్లు తగలబెడతారు, అదే వాళ్ళకి దీపావళి అంతే. హిందూ అమ్మాయిని తగలబెడతారు. కాబట్టి మనం అన్ని మతాలు ఒకటే అని అబద్ధ భావంలో ఉంటే మాత్రం ఏ పండగ ఉండదు. ఎందుకంటే పోయిన ఏడాది ఆర్టీసీ క్రాస్ రోడ్డు సికింద్రాబాదు ఇంటి ముందు, వాళ్ళ ఇంటి ముందు అపార్ట్మెంట్లో దీపాలు పెట్టుకుంటే ముసల్దే గొర్రె వచ్చి ఇలా తన్నేసింది. మొన్న ఓణం చేసుకుంటే బెంగళూరులో గొర్రె ఇలా చేర్పించింది. సో కాబట్టి మనం ఎవరికీ వ్యతిరేకం కాదు, కానీ ఖచ్చితంగా మనకి ఎడారి మతాలు వ్యతిరేకమే. మన నాశనాన్ని వాళ్ళు సంపూర్ణంగా కోరుకుంటారు. ఒకవేళ ఏ ఎదవైనా, ఏమన్నాను, ఏ ఎదవైనా అన్ని మతాలు సమానం అంటే ఈ దీపావళి పండగ మనం హోమం చేసి ఎక్కడ మసీదులో చర్చిలో హోమం చేసి దీపాలు వెలిగించి దీపాల పండుగ చేద్దాం. ఒరే ఎనీ సెక్యులర్ కుక్క నెంబర్ 1 రా, సారీ చెప్పేస్తాను, లేకపోతే bomb. Okay thank you. Bomb లగాదేంగే. జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీ.
జై శ్రీరామ్.
జై.
Thank you sir.
Right, నమస్తే అండి
తపాసులు దాతా సుఖీభవ. సార్ పేపర్ ఇచ్చండి.
సార్. రేపు ఉదయం రండి సార్ మీరు
అమ్మో రేపు పొద్దున్నే వెళ్ళిపోతాను సార్, మళ్ళీ వస్తాను. 25th programme. అరే ఇక్కడ ఎక్కడ ప్రోగ్రామ్?
ఇచ్చామండి.
శిశు విద్యామందిర్ సార్, కుదురుతారండి.
అట్లే
Please sir, thank you sir. నా నెంబర్ అందులో ఉంది.
అట్లే ఉంటాను.
Thank you sir, thank you sir, thank you, thank you. నాన్న ఇంకా ఈ బ్యాలెన్స్ దాచిపెట్టండి, మళ్ళీ ఎప్పుడన్నా తగలేసేద్దాం. సరే ఇది ఒకటి తగలేద్దాం సరదాగా.
అది సంక్రాంతి చేద్దాం.
సంక్రాంతి అప్పటిదాకా దాస్తారేట్రా?
లేదంటే యేసు పుట్టిన
ఏది ప్రభుజీ?
దా ఇదేది,
గురూజీ డిసెంబర్ 25 యేసు బొమ్మ తయారు చేసి బాంబు పెడదాం.
ఇది ఎలా తగలేసేస్తాను, నాకు ఇష్టం. దా దాదా.
ఏసు పొంగరే చేస్తారా?
సిలువ పెడితే చాలు. దాన్ని సిలువ పెట్టి సిలువ కట్టేయాలి, చీడ పగలు కట్టేయాలి.
గ్లాసుకి ఈ గతి పట్టించిన, గ్లాసుకు ఈ గతి పట్టించిన ఊరమాసు Radha Manohar దాసు. దీని పారిపోయేంత లేదు ఇక్కడ.
పేలుతుంది గురూజీ, అది డామ్ అని పేలుతుంది.
వెళ్తే వేళ రెడ్డి కరెక్టే, అది దొంగది, చెప్పానా? దొంగది రెడ్డి, నువ్వు కరెక్ట్.
వెనక బొక్క పడి ఉంటుంది గురూజీ.
కానీ గ్లాస్ స్ట్రాంగ్గా ఉందన్నమా అలాగే. రైట్ నాన్న, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఎత్తుకొచ్చేయండి, తగలేద్దాం మళ్ళీ. ఏంటా పారిపోతారు? ఆ నీళ్ళు అక్కడ ఆ చెత్త మీద పోయి రండి.
తగలే గురూజీ.
రెడ్డిరా మీకు స్వాహా స్వస్తి.
స్వాహానా గురూజీ.